రైతు సోదరులకు నమస్కారం. Rythu Devo Bhava ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఉమ్మడి కృష్ణా జిల్లా అనగా కొత్తగా ఏర్పడిన జిల్లా ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నాము. ఉమ్మడి దేవరపల్లి గ్రామం. రైతు బాబాయి చంద్రయ్య గారితో ఉన్నాము. చంద్రయ్య గారి తోటలో ఉన్నాము. అతను ఆర్కా అగ్రిటెక్ వారికి సంబంధించినటువంటి జీనస్ ప్రో నక్షత్ర మరియు గరుడ త్రీ సిక్స్టీ అనే మందులు వాడటం జరిగింది. అవి వాడిన తర్వాత బాబాయ్ తోటలో ఏ విధమైన మార్పులు వచ్చాయనేది తెలుసుకుందాం. బాబాయ్, మీ పేరేంటి?
చెప్పండి. చంద్రరావు అండి,
చంద్రరావు. మీ ఊరు?
ఉమ్మడిదేవరపల్లి, ఎన్టీఆర్ జిల్లా, మండలం మండలం గంపలగూడెం మండలం.
ఎన్టీఆర్ జిల్లా, గంపలగూడెం మండలం. బాబాయ్, ఈ జీనస్ ప్రో నక్షత్ర అనేది మీరు మీ తోటలో ఎప్పుడు పిచికారీ చేసిర్రు?
ఇది ఇది రెండు సార్లు చేసినండి.
ఎన్నిసార్లు పిచికారీ చేశారు?
ఫస్ట్ చేశాక తర్వాత మళ్ళీ మధ్యలో పురుగు పడదని పితోరా కొట్టిన. పితోరా తర్వాత మళ్ళీ ఆగి మళ్ళీ జీనో నక్షత్ర ప్లస్ మళ్ళీ జంపు కలిపి కొట్టిన.
ఓకే.
అది కొట్టిన మళ్ళీ పది రోజులకి మళ్ళీ గరుడ త్రీ సిక్స్టీను మళ్ళీ పాస్మెట్ కలిపి మళ్ళీ కొట్టా.
ఫాస్మేట్. ఓకే.
ఇప్పుడు మళ్ళీ మేము గరుడ ఈ Garuda Garuda three sixty కొట్టాక ఇట్లా ఉంది.
Three sixty.
ఇప్పుడైతే మటుకి ఏం కొట్టలా.
ఓకే.
మళ్ళీ దీన్నే కొడదాం అనుకుంటున్నాం మూడోసారి. ఫస్ట్ కొట్టింది అది జీనో నక్షత్ర ప్లస్ అను మళ్ళీ ఎస్ఎల్ఆర్ అన్నా లేకపోతే జంప్ అన్న కలిపి కొడదామని చూస్తున్నామండి.
అయితే మీకు ఎస్ఎల్ఆర్. ఓకే.
ఇంతవరకు అయితే తోట బాగానే ఉంది, ఎక్కడ ఏ రిమార్క్ లేదు. ఇది తోట పొజిషను. మళ్ళీ ఇప్పుడు కూడా ఈ వాళ్ళు వచ్చారు పైనుంచి, ఆ ఇల్లు నుంచి వచ్చారు. మళ్ళీ వాళ్ళని ఒకసారి చూపెట్టినా మరి బాగానే ఉందని అంటున్నారండి. తోట ఉండ పొజిషన్ ఇది.
ఓకే
ఈ మందులు మటుకు నెంబర్ వన్ అండి, ఎవరైనా కొట్టుకోవచ్చు.
ఓకే
వీటికి అసలు డౌట్ లేదు, కొట్టితే ఇంట్లో నిద్రపోవచ్చు.
okay <laughs> ఓకే.
అది
అదే బాబాయ్, మీరు ఈ జీనియస్ నక్షత్ర కొట్టక ముందు అంటే మీకు ఫస్ట్ ఖాతాబడి ఉంటుంది కదా,
బాగాలేదండి అసలు. అది అది ఇది కొట్టాకనే కాపాడదు.
ఇది ఇది అంటే ఫస్ట్ టైం కొట్టాక మీ మీరు ఏం గమనించారు తోటలో?
బాగుందండి అసలు. ఎక్కడ ముడత కానీ నల్లి కానీ, నల్లి విపరీతంగా పడ్డది చుట్టూరు చాలకు కానీ. మా దాంట్లో మటుకు నల్లి అటాక్ చేయలేదు. ఏ పువ్వులో చూసినా కూడా ఏమన్నా ఉంటే ఒకటి రెండు ఉన్నాయి ఈ గరుడ త్రీ సిక్స్టీ కొట్టాక. అంతకుముందు పాతిక ముప్పై కూడా ఉన్నాయండి.
ఓకే ఓకే.
ఇక ఇది పొజిషను. ఇంతవరకు అయితే బాగానే ఉంది మరి ఇక తోట.
అదే బాబాయ్, ఇగో ఇప్పుడు ఈ మొక్క మీరు గమనించండి. ఇప్పుడు ఈ జీనియస్ నక్షత్రం మీరు రెండు సార్లు అంటే ఇరవై రోజుల వ్యవధిలో కొట్టా అని చెప్పారు కదా. ఇప్పుడు ఈ గనుపుల మధ్య దూరం కానీ ఈ పువ్వులు రావడం కానీ ఎడం లేదు కదా.
ఎడం లేదండి, లేదు.
ప్లస్ మొక్క ఆకులు కూడా చూడండి ఎంత మెత్తగా నవనవలాడుతున్నాయి, కొమ్మలు కూడా మంచిగా మెత్తదనంతో ఉన్నాయి కదా.
మంచిగా ఉన్నాయి, మెసదనంతో ఉన్నాయండి.
అదే అయితే ఈ ఈ నల్ల తామర పురుగుకి
ఈ గరుడ త్రీ సిక్స్టీ అను ఇందుట్లో జంపుగా అది మన పాస్మెట్ కలిపి చెప్పి కొట్టినవాడిని.
ఫాస్మేట్.
ఇది కొట్టాక దాదాపు ఐదు రోజులు అవుతుంది. నల్లి అంతకుముందు బాగా విపరీతంగా ఉంది. ఇప్పుడైతే మటుకు నల్లి లేదండి. ఏమో పువ్వులో ఒకటి రెండు ఉన్నాయి కానీ పది ఇరవై అనేది లేదు.
ఓకే.
అప్పుడు మట్టికి పది ఇరవై కనపడ్డాయి.
ఉమ్, ఉమ్.
అసలు మేము నల్లి పడ్డది అని దడిచినాం, కానీ ఇది కొట్టాక మంచి లైన్లోకి వచ్చిందండి తోట.
ఉమ్.
నీళ్ళు పెట్టి కొట్టినాం.
ఓకే ఓకే ఉమ్.
ఎమ్మటే చూస్తే తర్వాత ఐదు రోజులు చూసినాం, కత్త బాగానే ఉంది. ఆకు కూడా సన్నాకు వచ్చింది, సిట్టాకే వచ్చింది.
ఓకే ఉమ్.
అంతకుముందేమో అది నక్షత్ర ప్లస్ కొట్టిన ముడుచుకొని నడిచిన నక్షత్ర ప్లస్ అను జీనేసో నక్షత్ర ప్లస్ అను ఇది కొట్టినామండి.
ముడుచుకున్నాయా? ఉమ్. జీనస్ ప్రో. ఉమ్.
జంపు కొట్టినాం. ఒకసారి ఏమో ఎస్ఎల్ఆర్లు, ఒకసారి ఏమో జంపు కొట్టినామండి.
ఉమ్.
ఈ రెండు సార్లకి ఈ మందులతోటి బాగానే ఉన్నాయి. మూడోసారి కూడా కొట్టాలనుకుంటున్నాండి. మళ్ళీ జీనో నక్షత్ర ప్లస్సే తెద్దాం అనుకుంటున్నాం.
ఓకే ఓకే అండి. ఓకే
ఇది సంగతి తోట.
ఓకే అండి, thank you thank you.